Hi hello welcome back our channel. ఈరోజు నేను చెప్పుకునే స్టోరీ అత్యాస. ఆశ, అత్యాస. ఆశకి అత్యాశకి చాలా తేడా ఉందండి. ఆశ పడవచ్చు ప్రతి మనిషి, కానీ అత్యాశకు పోతే అనర్థమే మిగులుతుంది చివరికి. అదే స్టోరీ మరి నేను చెప్తాను, మీరు వినియండి. మరి అనగనగా ఒక గ్రామంలో ధర్మయ్య అనే ఒక శిల్పకారుడు ఉండేవాడు. ధర్మయ్యకి ఒక్కగానొక కొడుకు. ధర్మయ్య శిల్పాలు చేసుకుంటూ విక్రయించుకుంటూ ఏదో తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. కానీ తన కొడుకు మాత్రం తన పని శిల్పాలు తయారు చేయడం అంటే తనకు అస్సలు ఇష్టం లేదు. శిల్పాలు తయారు చేసే కంటే తన తెలివిని వేరే చోట పెడితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి తన అభిప్రాయం అనమాట. శిల్పాలు ఈ రోజుల్లో ఎవరు తయారు చేయించుకుంటున్నారు చెప్పండి? వినాయకుడికి విఘ్నేశ్వరులు తప్ప కానీ ఇంక తర్వాత ఎవరైనా ఏ విగ్రహాన్నైనా కొంటున్నారా? లేదు, కొంటలేదు. అదే విధంగా వాళ్ళ అబ్బాయి బాగా ఆలోచించి బంగారం తయారు చేయడం విద్యను నేర్చుకున్నాడు. ఆ రోజుల్లో ఎవరికి నచ్చిన విద్య వారు నేర్చుకోవడమే తప్ప కానీ కుల వృత్తులు ఈ తర్వాత తర్వాత వచ్చాయి. మా నాన్నగారు బంగారు పని చేసేవారు కాబట్టి నేను బంగారు పని చేయాలి అంటే ఈ తర్వాత వచ్చాయి. ఆ రోజుల్లో మాత్రం వారికి వచ్చిన పని నేర్చుకుంటూ ముందుకు సాగుతూ ఉండేవారు. ఆ రోజుల్లో పూర్వకాలంలో కులాలు కూడా ఈ విధంగానే విడదీశారనమాట. అయితే దానికి బంగారం పని అంటే బాగా ఇష్టం, అంటే డబ్బులు సంపాదించాలని ఉద్దేశంతో ఆ బంగారం నగలు తయారు చేయడంలో బాగా ప్రావీణ్యం సంపాదించి నగలు తయారు చేస్తూ ఉండేవాడు. కానీ ఎలా తయారు చేసేవాడు? వాళ్ళు ఇచ్చిన మేలిమైన బంగారంలో రాగి కలిపి వస్తువులు తయారు చేసి ఇస్తూ ఉండేవాడు. అంటే ఆ రోజుల్లో ఇప్పటిలాగా బంగారాన్ని కొలమానం లేదు, చెకింగ్ లేదు. చెకింగ్ అంటే అది ప్యూరిటీదా కాదా, అది నెంబర్ వన్నా కాదా, nine one six nine twenty two carats అని కొలమానం అసలు లేనే లేదు. బంగారం అంటే బంగారమే అలా అనమాట. ఈ కంసాలలో ఏం చేస్తారనేది ఎవరికి తెలియదు ఆ రోజుల్లో అనమాట. ఏదో పెద్ద పెద్ద జమీందారులు, పెద్ద పెద్ద రాజులకి మాత్రమే స్వచ్ఛమైన బంగారంతో వస్తువులు తయారు చేసి ఇచ్చేవారు. మిగతా వారందరికీ చిన్న చిన్న వాళ్ళకి కల్తీ చేసి ఇచ్చేవారు అనమాట. అది రాజులు ఊరుకోరు కదా. అలా అయితే ఈ శర్మ కొడుకు బంగారం పని నేర్చుకొని బంగారం చేసి తెస్తే ఎలా పనగా తన ఫ్రెండ్స్ తోటి బంగారం అంతా నాదే అనేసి అంటూ ఉంటారు కదా. ఎవరు తెచ్చిన బంగారం అది నాదే, ఎవరు తెచ్చుకున్న బంగారం అది నాదే అంటూ ఎలా పని చేసుకుంటూ తాగేసిన మత్తులో వాగుతూ ఉండేవాడు. అది చూసి చూడాలంటే అందరూ వదిలేస్తూ ఉండేవారు. అలాగే పాపం ఆ ఊరు పెద్ద తనకి స్వామివారికి కిరీటాన్ని తయారు చేయించాలని అనిపించింది. ఊరు పెద్ద అంటే డబ్బులు బాగానే ఉంటాయి కదా, కిరీటాన్ని చెయ్యాలి అనిపించితే కిరీటానికి కావాల్సిన బంగారాన్ని అంతా ఈ ధర్మయ్య కుమారుడికి ఇచ్చి, నువ్వు వస్తువులు బంగారు వస్తువులు తయారు చేయడంలో ఎంతో ప్రావీణ్యం సంపాదించుకున్నావు, నీ వస్తువులు డిజైన్లు అవే డిజైన్లు అలంకరణ ఎంతో చాలా బాగా నచ్చింది కాబట్టి నీకు ఒక పెద్ద పని అప్పచెప్తున్నాను, దేవుడికి కిరీటాన్ని తయారు చేసే పని నీకు అప్పచెప్తున్నాను, కానీ చాలా తక్కువ టైం ఉంది, ఆ టైంలో నువ్వు చేయగలవా అని చెప్పేసి అనగానే, అదంత పని అండి, నేను మీరు నెల రోజులు టైం ఇచ్చారు కాబట్టి నేను ఇరవై రోజుల టైంలోనే చేసి ఇచ్చేస్తాను అని చెప్పేసి ఈ ధర్మయ్య కుమారుడు అనగా ఆ ఊరు పెద్ద బంగారాన్ని, మేలుమైన బంగారాన్ని అంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ముద్దని ఆ కిరీటం తయారు చేయడానికి కొని ఇచ్చి ఇచ్చాడు.
కానీ ధర్మయ్య కుమారుడికి అబ్బా ఎంత మంచి బంగారం, ఈ బంగారం నేను ఎలాగైనా సొంతం చేసుకోవాలి, ఈ మోసం చేయడానికి అవ్వదే అనేసి అనుకుంటూ ఉండేవాడు. మోసం ఎలా చేస్తాడు? ఆ బంగారంలో రాగి కలిపి వస్తువులు తయారు చేయడం అవ్వదు. ఎందుకంటే ఆ ఊరు పెద్ద నా కళ్ళ ముందే ఆ కిరీటాన్ని తయారు చేయాలి, రాగి కలపకుండా మేలంగా తయారు చేయాలి. అంటే దేవుడికి పెట్టేది కాబట్టిగా ఉత్తి బంగారంతో ఎంత బాగా చేయాలని చెప్పేసి షరతు పెట్టాడు. అలాగని ఒప్పుకొని వాళ్ళ ఇంట్లోనే చేయడం మొదలు పెట్టాడు. కానీ తనకి మనసు పీకేస్తుంది, ఎంతో కొంత కాదు మొత్తమే కొట్టేయాలని చెప్పేసి. ఇంతకుముందు ఎంతో కొంత కొట్టేసేవాడు బంగారం, కానీ ఇప్పుడు అంత మంచి బంగారాన్ని చూసి మొత్తం ఆ బంగారాన్ని కొట్టేయాలని చెప్పేసి ఆ ప్లాన్ వేసాడు. ఏం ప్లాన్ చేశాడంటే ధర్మయ్య కుమారుడు ఆ కిరీటాన్ని తయారు చేస్తున్నాడు కదా, అలాంటిది ఇంట్లో పంచలోహాలతోటి కిరీటాన్ని తయారు చేయడం మొదలుపెట్టాడు. అక్కడ ఎలాంటి డిజైను, ఎలాంటి రాయిలు ఎలాంటి అయితే ఆ పెట్టి చేస్తున్నారో అలాంటి రాయలతోటి అలాంటి తోటి సేమ్ సేమ్ రెండు పక్క పక్కన పెడితే ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అని కూడా కనిపెట్టలేనంత సాధ్యం కానీ ఇలా తయారు చేశాడు. ఎందుకంటే రెండు తయారు చేసింది ఒకడే కదా. అలా చేస్తే రానే వచ్చింది ఆ కిరీటాన్ని ఆ దేవుడికి పెట్టే రోజు టైం వచ్చింది. ముహూర్తం పెట్టుకుని తప్పెట్లు, తాళాలు, డప్పులు, డోళ్ళు, ప్రజల హర్షధ్వానాలు, ఓహో ఆహా ఎంత బాగా తయారు చేశాడు, ఆ డిజైను, ఆ వజ్రాలు, అదే ఆ మెరిసే రాళ్ళు ఎంత బాగుందంటే అంత బాగుందని చెప్పేసి ఓహో అనుకుంటూ ఉన్నాడనమాట. అప్పుడు కంసాలోడు చేసింది కోనేట్లో ముంచి నీటితో అభిషేకించి ఆ స్వామివారికి అలంకరించాడు. అలా అయితే ముందుగా ఈ ధర్మయ్య కుమారుడు పంచలోహాలతో చేసిన ఆ కిరీటాన్ని ముందుగానే ఆ రోజు రాత్రి ఆ నీటిలో పెట్టేసి ఉంచాడు. బరువు కదా, నీటిలో ఉంటది. అప్పుడేమో అందరూ చూస్తుండగా ఈ నిజమైన కిరీటాన్ని పట్టుకెళ్ళి అభిషేకం నీటితో అభిషేకం చేసినట్టు చేసి నీటిలో ముంచి నిజమైన కిరీటాన్ని నీటిలో వదిలేసి ఆ పంచలోహాలతో చేసిన కిరీటాన్ని పైకి తీసి స్వామివారికి అలంకరించేశాడు. అలంకరించేశాడు కానీ దాన్ని ఎలా ఇంటికి తెచ్చుకునేది, అందరూ చూస్తారే అని చెప్పేసి ఒక రోజు నైటు బాగా అందరూ పడుకుని పోయి చీకటి అయిపోయిన తర్వాత ఆ కిరీటాన్ని తెచ్చుకోవడానికని నదిలో దిగి తీసుకొస్తున్నాడు. ఇలా చేతులతో తీసుకొస్తుంటే వెంటనే కొంత దూరంలోని ఆ ఊరు పెద్ద, అదే తనకి కిరీటాన్ని చేయడానికి బంగారం ఇచ్చిన ఆ ఊరు పెద్ద తారసపడ్డాడు. తారస పరిసే పడేసరికి ఎవరైనా తడబడతారు, ఎవరైనా అంతే కదా. దొంగ దొరికేశాడు అనుకున్నప్పుడు కొంచెం కంగారు పడ్డాడు ఎవరు, ధర్మయ్య కుమారుడు. కానీ ఆ ఊరు పెద్ద, ఎంత పని చేశావు నువ్వు, మీ నాన్న ధర్మబుద్ధి గల మంచి వ్యక్తి, అటువంటి కుమారుడివే నువ్వు ఇంకా మంచి వ్యక్తి అని చెప్పేసి నిన్ను నమ్మి అంత పెద్ద కార్యాన్ని అంత నీకు అప్పచెప్తే ఇలాంటి పని చేస్తావా నువ్వు అని చెప్పేసి చడామడా తిట్టాడు. తిట్టేసరికి తను ఇంకా బాధపడిపోయాడు. ఎందుకంటే ధర్మయ్య కుమారుడు అంటే ధర్మబుద్ధి కలవాడు అని చెప్పేసి ఊరు ఊరు చెప్పుకుంటుంది. తనకి తినడానికి తిండి లేకపోయినా, ఉండడానికి ఇల్లు లేకపోయినా, తనకి ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నా సరే తను నమ్ముకున్న శిల్పకళా వృత్తిని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న అటువంటి కుమారుడు అంటే ఎంత మంచివాడై ఉంటాడని చెప్పేసి నేను నీకెంత పెద్ద కార్యాన్ని అప్పచెప్పాను, ఈ ఈ దేవుడు కిరీటాన్ని తయారు చేయమని, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు అని చెప్పేసి ఆ ఊరు పెద్ద అనగానే తనకి ఇంకా ధర్మయ్య కుమారుడు కరిగిపోయి నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెప్పేసి కాళ్ళు పట్టుకొని ఆ కిరీటాన్ని ఆ ఊరు పెద్దకి ఇచ్చేసాడు. నేను బుద్ధి గడ్డి తిని అత్యాశకు పోయి ఇంత పని చేశాను తప్ప గాని నాకు నన్ను క్షమించండి అని చెప్పేసి అనగానే ఆ ఊరు పెద్ద కనికరించి సరే నిన్ను నేను క్షమించాను, దానికి ప్రతిఫలంగా నీకు వెయ్యి వరహాలు ఇస్తున్నాను ఎక్స్ట్రాగా. ఆల్రెడీ వెయ్యి వరహాలు ఇచ్చాడు తయారు చేసినందుకు, ఇంకొక వెయ్యి వరహాలు ఇచ్చాడు. అంటే తప్పు తప్పుని తప్పుని చేసి తప్పని చెప్పినప్పుడు ఒప్పుకొని మళ్ళీ ఆ వస్తువుని తిరిగి ఇచ్చాడు కాబట్టి, మంచి వ్యక్తి కాబట్టి తనకి వెయ్యి వరహాలు ఇచ్చాడు. ఈ రోజుల్లో కూడా చాలా మంది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి నువ్వు తప్పు చేసావు అంటే నేను తప్పు చేయలేదే అంటారు. చేసినా సరే వాళ్ళకి తెలిసినా సరే నేను చెయ్యలేదని వాదిస్తారు. నువ్వు తప్పు చేసావని నిరూపించినా సరే నేను చెయ్యలేదనే అంటారు లాస్ట్ వరకు. కానీ తప్పు చేసినా నిరూపించినప్పుడు తప్పు తప్పు అని ఒప్పుకున్నందుకు ఆ ఊరు పెద్ద సంతోషించి దానికి వెయ్యి వరహాలు ఇచ్చారు అనమాట. ఈ రోజుల్లో కూడా పిల్లలు, చాలా మంది పిల్లలు, ముఖ్యంగా పిల్లలు స్కూల్లో టీచర్ గారు కొట్టారని తిట్టారని ఆ వ్యతిరేక భావం పెంచుకుంటూ ఉంటారన్నమాట. అది తప్పు. ఎందుకంటే టీచర్ గారు కొట్టారంటే అది తప్పే కదా. టీచర్ గారు కొట్టడం తప్పు కాదు, మనం తప్పు చేశాం కాబట్టి కొట్టారు. స్కూల్లో బాగా చదువుకోమని కొడతారు, సైలెంట్ గా ఉండమని కొడతారు, వాళ్ళతో వీళ్ళతో అల్లరి చేయొద్దని కొడుతూ ఉంటారు. అవన్నీ కొట్టడం మనల్ని ఒక మంచి దారిలో నడిపించడానికే తప్ప కానీ వారికి ఏదో చెడ్డ ఉద్దేశంతో పిల్లల్ని కొడుతున్నారు అని మాత్రం కాదు. అది ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు పిల్లలు చేసే ప్రతి తప్పు టీచర్ గారు తిట్టారని సూసైడ్ చేసుకోవడం, ముఖ్యంగా చిన్నపిల్లల విషయం పక్కన పెడితే పదో తరగతి, పదకొండో తరగతి, పన్నెండో తరగతి విద్యార్థులు ఎక్కువగా ఎనిమిదో తరగతి దగ్గర నుంచి తొమ్మిది ఈ వయసు వాళ్ళ టీనేజ్ వయసు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా వ్యతిరేక భావంతో అర్థం చేసుకుంటారు, వారికి ఎంత బాగా చెప్పినా సరే. సో దీంట్లోని దీనికి తల్లిదండ్రులు కూడా చాలా బాగా స్పందించి వారిని ఈ విధంగా తయారు చేయాలి. టీచర్ గారైనా సార్లైనా ఎవరైనా వారి భవిష్యత్తు కోసమే. అసలు భవిష్యత్తు పునాది అంటూ ఏర్పడేది ఆ ఏజ్లోనే. ఆ ఏజ్లో మనం తప్పు చేయకుండా టీచర్ గారు చెప్పింది బాగా చదువుకుంటే ఫ్యూచర్లో మనం అందలేనంత స్థాయికి ఎదుగుతాం. కానీ ఆ స్థాయిలో టీచర్ గారికి దండించినప్పుడు వ్యతిరేక భావం కలిగించుకొని చాలా మంది మనం చూస్తూనే ఉంటున్నాం, పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం. టెన్త్ క్లాస్ విద్యార్థి డాబా నుంచి దూకేసాడని, ఇంటర్ విద్యార్థి నువ్వు ఊరేసేసుకున్నాడని, ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయాడని. కానీ ఇవన్నీ తప్పు ఫ్రెండ్స్, ఇవన్నీ కరెక్ట్ కాదు. వారు దండించారంటే తల్లిదండ్రులు కూడా ఒక్కోసారి కొడతారు, తిడతారు. అది కూడా మన తప్పు కాదు. ఎందుకంటే ఏదైనా మన భవిష్యత్తుని వాళ్ళు ఎంతో బ్రైట్గా ఊహించుకుంటారు. మన పిల్లలు మనకంటే బెటర్గా బ్రైట్గా బ్రతకాలి అని అనుకుంటారు. కాబట్టి వాళ్ళు వారు వేసిన పూల దారిలో కాకుండా ముళ్ళ దారిలో ఎక్కడ నడుస్తామని భయంతో వారు దండిస్తారు. అంతే తప్ప కానీ మన మీద ద్వేషం పగ కాదు ఫ్రెండ్స్. అది తెలుసుకొని ముందుకు వెళ్ళండి.